జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాల దరిదాపుల్లోకి దగ్గరికి వచ్చింది. ఇక్కడ కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. సమస్యలు ఉన్న చోట ఎక్కడ అంటే మండలాల వారీగా కానీ నియోజకవర్గాల వారీగా కానీ తెలుగుదేశంతో సమన్వయం చేసుకోవాల్సిన అవసరం జనసేన పార్టీకి ఉంది. అలాగే జనసేన పార్టీ ఉన్న చోట సమన్వయం చేసుకోవాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి ఉంది. కానీ ఇదే అంశాలని రచ్చ చేసుకుని బహిరంగ వేదికల మీద ప్రస్తావించి ఇక్కడ కూటమి ధర్మాన్ని విస్మరించి వ్యక్తులు ఎవరైనా ఏ పార్టీ వారన్నా ఆయా పార్టీలు సహించే ప్రసక్తి ఉండదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ఇద్దరు నాయకులు తమ కోసం కాకుండా రాష్ట్రం కోసం పనిచేస్తున్న ఇద్దరు వ్యక్తులు తనను తాను తగ్గించుకుని పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్తో ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ పట్టాల అభివృద్ధి పథంలో నడపాలని కృషి చేస్తున్న సందర్భంలో ఇది జీర్ణించుకోలేని కొన్ని శక్తులు రెండు పార్టీల మధ్య విభేదాలు సృష్టించాలని రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదే సందర్భంలో మా తుని నియోజకవర్గానికి వచ్చేసరికి మా శాసనసభ్యురాలు యనమల దివ్య గారు కానీ, మాజీ మంత్రివర్యులు సీనియర్ నాయకులు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు గారు కానీ జనసేన పార్టీకి సంబంధించి ఏ అంశంపైనైనా బహిరంగ వేదికల్లో కూడా వాళ్ళ కార్యకర్తలు చెప్పే జనసేన పార్టీ కార్యకర్తలను కలుపుకొని వెళ్ళని వాళ్ళు నా దగ్గరికి రావాల్సిన పని లేదు, బహిరంగంగా చెప్తున్నారు. అలాగే నామినేటెడ్ పోస్టుల్లో కూడా విస్తృతమైన అవకాశాలు ఇచ్చారు. మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ కానీ, ముగ్గురు డైరెక్టర్లు కానీ, పిఎస్సిఎస్ డైరెక్టర్ కానీ, అలాగే గాంధీ సత్రం డైరెక్టర్ కానీ, ఇంకా అనేకం చెప్పుకుంటూ పోతే చేంతాడంత అవుతుంది ఇచ్చారు. ఇలాగా అన్ని చోట్ల జరుగుతాయా అంటే అన్ని చోట్ల జరగట్లేదు, అసంతృప్తి ఉంటుంది. ఒక వాస్తవిక జన సైనికుడి లక్ష్యం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ఓ స్థాయిలో చూడడం. ఈవేళ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అనే పేరు మాటే కానీ ఆయన అంతకు మించిన స్థాయిలో ప్రతి శాఖలోనే ఆయన ముద్ర కనిపిస్తుంది. ఎక్కడ తప్పు జరిగినా ఆయన దాన్ని ప్రశ్నిస్తున్నారు, దాన్ని ప్రస్తావిస్తున్నారు. దానికి ఎక్కడ ఆయన్ని పవన్ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎక్కడ కూడా ఆయనకు ఆ ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు కాబట్టే జరుగుతోంది. ప్రతి జన సైనికుడు పవన్ కళ్యాణ్ గారి స్థాయిలో చూడాలనుకున్నాం, చూస్తున్నాం. ఇది కొంతమందికి మనసు ఓ చోట మనిషి ఓ చోట ఉంటే వచ్చే సమస్యలు ఇవి. బహిరంగ వేదికల మీద తెలుగుదేశం ఏం చెయ్యట్లేదు, మనకేం చేయట్లేదు, మనల్ని అన్యాయం చేసేస్తున్నారు, తాత తొక్కేస్తున్నారు, తీసేస్తాను. రాజకీయాల్లో తొక్కేయడం అనే పదాన్ని నేను ఆమోదించను. మనకు సమర్థత లేకపోతే ఎవరన్నా తొక్కేస్తారు, మన అసమర్థులు అయితే తొక్కేస్తారు. మనకి వెనకాతల సొంత ఎజెండా ఉంటే ఎవరు తొక్కేస్తారు. కాబట్టి మా లక్ష్యం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఆయన ఆదేశాలు మా అమలు చేయడమే తప్పించి మరో లక్ష్యం లేదు. మేము ఎంచుకున్న జెండా, మేము ఎంచుకున్న పార్టీ, మేము ఎంచుకున్న నాయకుడు మాకు ఆ గౌరవాన్ని తెచ్చిపెట్టారు. మేము అడ్రస్ చేసిన ప్రతి సమస్యని యనమల రామకృష్ణ గారి దగ్గరికి తీసుకెళ్తే తక్షణం న్యాయపరమైనదైతే, న్యాయసమ్మతమైనదైతే, ధర్మానికి అనుగుణంగా ఉంటే ఏ సమస్యని పరిష్కరించిన సందర్భాలు ఉన్న చాలా సంఘటనలు అన్నీ అడ్రస్ చేయడానికి టైం చాలదు. కాబట్టి కొంతమంది ఇక్కడ కూటమి ధర్మాన్ని పాటించడం అన్నది ప్రతి జన సైనికుడి వంతు. తెలుగుదేశం ఏ నిర్ణయం తీసుకుంటుందో పవన్ కళ్యాణ్ గారికి వదిలేయాలి. బహిరంగ వేదికల మీద మనం విమర్శలు చేసుకోవడం అన్నది ఎప్పుడూ సమర్థనీయం కాదు. ఇక్కడ కొంతమందికి చాలా సామాజిక విశ్లేషణ, సామాజిక సమీకరణాలు, వర్గాలు, కులాలు, మతాలు ఆధారంగా బేరీజు వేసుకుని చాలామంది అంటుంటారు. కొంతమంది, చాలామంది అంటారు నన్ను, నేనేంటో నా కమిట్మెంట్ ఏంటో తెలిసిన వాళ్ళు. కొంతమంది అంటారు ఒంటి ఓటు కానీ ఒకే ఓటట. మా గ్రామంలో ఉన్న బ్రాహ్మణ కమ్యూనిటీ నేను ఒక్కడనే ఒంటి ఓటు కానీ అంటారు. ఓ సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ప్రతి ఒక్కడికి చెప్తాను, నేను ఒంటి ఓటుగాడినా ఓట్ల సునామీనా అన్నది చూపించి రోజు ఒకటి వస్తుంది. ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తున్నా, ఆ రోజు కోసం నేను ఎదురు చూడట్లేదు. నా ప్రయత్నం నేను చేసుకుంటూ పోతున్నా, అది నా కమిట్మెంట్. కాబట్టి పిల్ల చేష్టలు పిచ్చి చేష్టలు మానుకొని ఎవరైనా సరే ఆ జెండా కింద ఉన్నంతసేపే మనం హీరో. ఆ జెండా వన్స్ ఆ జెండాను వదిలేస్తే గుడ్డి సున్నా, జీరో. అది దృష్టిలో పెట్టుకొని మసులుకోవాలి. ఎన్డీ పవన్ కళ్యాణ్ గారు ఏ ఆదేశాలు ఇస్తారో తూచా తప్పకుండా పాటించాలి తప్పిస్తే మన వ్యక్తిగత ఎజెండాలతో వెళ్తే అది రాజకీయ ఆత్మహత్య తప్పించి మరేం కాదు అని తెలియజేసుకుంటూ వందేమాతరం, జై హింద్.